రైట్, వంద రోజులుగా జైల్లోని కవిత, దొరకని బెయిల్, ఇప్పటిదాకా కలవని కేసీఆర్. నిజంగా బీఆర్ఎస్ సైలెంట్గా ఉంది. ఎందుకు? బిడ్డను చూడని తండ్రి, ఇది నిజంగా ఘోరం. కవితను ఎందుకు కేసీఆర్ ఏందా అనేది? నువ్వు చేసిన సుఖమైన పనికి నువ్వు మంచోడవైతే నీ బిడ్డ జైలుకి ఎందుకు? నీకు కావాలి అత్యాశ. అత్యాశను అడ్డగోలుగా దోసుకొని ఏం అర్థం పర్థం లేకుండా చేసి పిల్లలను ఎక్కడ పడితే అక్కడ విడగొట్టి అందరు నొక్కతాను ఉంచక మొత్తం ఎవరి ఆస్తులు పంచుకొని మొత్తం పామదులకు ఎగబడి పైసలకు ఎగబడితే గిట్లే ఉంటుంది. అన్న సంపాదిస్తున్నాడు, నేను సంపాయాలి, మా మా వీళ్ళిద్దరు సంపాదిస్తున్నారు, నేను సంపాయాలని హరీష్ రావు. ఒకరిని చూసి ఒకటి పోటు పడి కోట్ల రూపాయలు ప్రజాధనం వృధా చేస్తుంది. ఇవాళ ఇవాళ కూతురు తండ్రికి ఉన్న బంధాన్ని కూడా ఆగం చేసే పరిస్థితికి వచ్చినావు. పోయి కలువు రాదు ఒకసారి పోయి ఒకసారి పోయి కవితను కలిసి మాట్లాడరాదు అంటున్నా. మాట్లాడి ఏం కాదమ్మా ఏం కాదు, మనం బీజేపీ ఒకటే, ఇక అంత లూటి అయిపోయింది, ఇక మనకు మిగిలింది మనకు మిగిలింది దోసుకున్న పైసలు తప్ప ఏం లేదు, పార్టీ కూడా ఖతం అయిపోయింది, ప్రజల్లో పలసన అయిపోయినాం, నువ్వు లిక్కర్ స్కామ్లు ఇరికిపోయినా, నేను ప్రజా ప్రజల యొక్క మనసుల నుంచి గుండెల నుంచి బయటకు దొబ్బేసి నన్ను. ఇక మీ అన్న అడ్డగోలే దోసుకొని ఆడు విదేశాలు దాపెట్టుకున్నాడు, మీ బావ కూడా హరీష్ రావు కూడా వేల కోట్లు సంపాదించుకొని ఆయన బీజేపీలోకి పోయేటట్టున్నది, పార్టీ ఖతం అయిపోయేటట్టుంది. లాస్ట్ మూమెంట్లో వచ్చి నిన్ను జైల్లో కలిసి మాట్లాడుకుందామని చెప్పనంటే చెప్పట్టున్నాను. పోయి ఎటు కాకుండా చేస్తే బిడ్డను చూడని తండ్రి, ఏం టైటిల్ అయ్యేది, ఎంత ఘోరం.